Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక డిఫరెంట్ పచ్చడి చూస్తున్నామండి. ఎంతో హెల్దీ టేస్టీ అయినటువంటి పచ్చి కొబ్బరితో పచ్చడి. పప్పులు వేసుకొని మనం పచ్చడి చేసుకుంటున్నాము. మూడు రకాల ఈ పప్పులు వేసుకొని పచ్చడి ఎలా చేస్తున్నామో మనం చూద్దాము.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని మనం ఇలా కడాయిలో సిమ్లో పెట్టుకొని మనం ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఒక 6-7 ఎండుమిర్చి తీసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇవన్నీ కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి రెండు కలిపి చేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. ఎండుమిర్చి పచ్చిమిర్చి కలిపి చేస్తే ఒక 2 స్పూన్లు పెసరపప్పు, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు వచ్చేసి పచ్చిశనగపప్పు. ఈ 3 పప్పులు వేసుకొని మనము ఇలా ఫ్రై చేసుకొని మనం కొబ్బరి పచ్చడి చేసుకున్నామంటే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ ఎప్పుడు చేయకపోతే కనుక ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇవన్నీ కూడా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోగలవు. ఎంతో టేస్టీగా ఉండేటటువంటి పచ్చి కొబ్బరితో పచ్చడి అందరూ ఇష్టంగా తింటారు. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఎవరైనా ఇష్టంగా తినాల్సిందనమాట పచ్చి కొబ్బరితో పచ్చడి అనేది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఏదైతే ఉందో నీట్గా వాష్ చేసుకొని మనం కొబ్బరిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి వేయించి చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక చిటికెడు పసుపు వేసుకుందాము, మంచి కలర్ కోసం అనమాట. ఇది పసుపు అనేది కంపల్సరీగా వేస్తాను నేనైతే. ఇంకా చింతపండు దీంట్లో ఇత్తనాలు పీసులు లేకుండా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా పీసులుగా ఒలుచుకొని ఇలా వేసేసుకోవాలి. ఇంకా 6-7 వెల్లుల్లి అనమాట ఒలిచేసుకొని నీట్గా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకొని పచ్చడి చేసుకుంటాము. ఈ పచ్చడి 4-5 రోజులు ఉన్నా పాడవదు అన్నమాట, ఎట్టి పరిస్థితుల్లో పాడవదు. ఇంకా ఉప్పు కూడా వేస్తున్నాను. కల్లుప్పే వాడాలి, నేను కల్లుప్పే వాడతాను. మన హెల్త్కి కూడా కల్లుప్పే చాలా మంచిదండి. సాల్ట్ తక్కువగా వాడతాను. నేను రోట్లో వేసి పచ్చడి దంచుతున్నాను. మిక్సీలో వేసుకొని ఒక్క నిమిషంలో పచ్చడి కూడా చేసి పక్కన పడేయచ్చు, కానీ నేనైతే రోట్లోనే దంచుతాను. ఎంతో టేస్టీగా ఉంటుంది రోట్లో దంచిన పచ్చడి అనేది. వీలైనంత వరకు మీరు కూడా రోట్లోనే పచ్చడి దంచుకోవడానికి ట్రై చేయండి. రోట్లో దంచిన పచ్చడి టేస్ట్ వేరే ఉంటుంది, మిక్సీలో పచ్చడి వేరే ఉంటుంది. ఇవన్నీ కూడా వేసుకొని బాగా దంచాలన్నమాట. కొబ్బరి కొంచెం నలగడం లేట్ అవుతుంది, పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం టైం పడుతుంది. అయినా పర్లేదు, రోట్లోనే దంచుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ చూస్తుంటే ఫస్ట్ టైం కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఎన్నో వెరైటీస్ రెసిపీస్ ఉన్నాయి, ఇలాగే చూస్తూ ఉండండి. ఇంకా మనం దీనికి సరిపడినంత కొంచెం వేడి నీళ్ళు వేసుకొని పచ్చడిని ఇలా మెత్తగా దంచుకోవాలన్నమాట. లేదంటే గట్టిగా ఉంటుంది పచ్చడి అనేది. ఇలా లూజ్గా ఉండాలనుకున్నప్పుడు మనం కొంచెం వేడి నీళ్ళు వేసుకొని ఒక్క సుక్క అలా వేసుకొని దంచుకోవాలి. అప్పుడు పచ్చడి లూజ్ అయితే వచ్చేస్తుంది. ఉప్పు సరిపడినంత చూసుకొని వేసుకొని దంచుకోవాలి. కల్లుప్పు మాత్రమే వాడతానని చెప్పాను కదా. ఈ విధంగా మీరైతే పచ్చడి రెడీ చేసేసుకోండి. ఇంకా పచ్చడి మనం తోడేసుకుందాము. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకుందాము. మెత్తగా మెదిగిపోయింది కాబట్టి పచ్చడి అనేది ఈ విధంగా మనం పోపు వేసుకోవాలి. పోపులో వెల్లుల్లి కంపల్సరీ వేసుకోవాలి. పోపు దినుసులు ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకి పోపు వేసుకున్న టేస్ట్ ఉంటుంది. వెల్లుల్లి అయితే కంపల్సరీ వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకుందాము. ఈ పచ్చడి మనకి ఇడ్లీ, దోశ, రైస్ ఇలా ఎందులోకైనా బాగుంటుంది. 4-5 రోజులు నిలవ ఉంటుంది కాబట్టి పచ్చి కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడు వేస్ట్గా పడేయకుండా మీరు ఈ విధంగా చేసి పెట్టేసేయండి, ఇంట్లో అందరూ తింటారు.
చాలా రుచిగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఒక రోజులో ఖాళీ అయిపోయింది గిన్నె, అంత బాగుంది పచ్చడి అయితే. ఇంకా దీంట్లో మీకు నచ్చినట్టయితే ఇంకా కొంచెం కొత్తిమీర అలా వేసుకోండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా దీంట్లో మీరు కాంబినేషన్లో నువ్వులు కూడా వేసుకొని దంచుకోవచ్చు. మీకు ఇష్టమైతే నువ్వులు కూడా వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది నువ్వులు వేసుకోవడం వల్ల. నేనైతే ఇలా సర్వ్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి కాంబినేషన్లో ఉల్లిపాయ పకోడీ చేశాను. ఇంకా వేడివేడి అన్నం పెట్టుకొని ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని ఈ ఉల్లిపాయ పకోడీ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మర్చిపోరు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ విధంగా పచ్చడి ఎప్పుడు చేయకపోతే కొబ్బరి పచ్చడి మీరు ఇప్పుడు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా ఎన్నో వెరైటీస్ రెసిపీస్ కోసం మన ఛానల్ విజిట్ చేయండి. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగే మీరు కూడా చేసుకుని తినేసేయండి. కొబ్బరి ఉన్నప్పుడు వేస్ట్గా పడేయకుండా ఇలా చేసేసేయండి. ఇంట్లో అందరూ బాగా తింటారు, ఎంతో టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. దాంట్లో ఫైబర్ ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తినాల్సిందేనమాట. పచ్చి కొబ్బరి తినకపోతే కనుక ఇలా చేసి పెట్టేసేయండి, ఖచ్చితంగా తినేస్తారు. అప్పుడు మనకి పచ్చి కొబ్బరి తినలేదని బెంగ ఉండదనమాట. ఇలాగే ఛానల్ చూస్తుంటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. Thanks for watching.